తీసుకోవడానికి కూడా అర్హత ఉన్నది ఇక్కడ ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
అప్పుడు అప్పులు కూడా కంప్లీట్గా తీసేసినటువంటి సిచ్యుయేషన్.
హ్మ్.
ఇప్పుడు అప్పులకు ఒక ఛాయిస్ ఉంది దాంట్లో.
హ్మ్. హ్మ్.
కాబట్టి అప్పుల పరంగా దాదాపు 20-30 వేల కోట్లు తీసుకోవచ్చు. టోటల్గా 40,000 కోట్లు అయితే 20,000 కోట్లు అప్పుడు తీసుకున్నారు వైసీపీ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి 20,000 కోట్లు దాకా కాబట్టి తీసుకోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
ఫస్ట్లో ఏం ప్రాబ్లం రాదు.
హ్మ్.
ఈ అప్పులకు సంబంధించిన అమౌంట్ పూర్తయిపోయాక అప్పుడు ఎట్లా అన్నది చూడాలి.
హ్మ్.
మేబీ నాకు తెలిసి రేపు ఎల్లుండో ఈ అసెంబ్లీలో బిగిన్ అయిన తర్వాత శ్వేతపత్రం అని రిలీజ్ చేస్తారు. ఇన్ని లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి, ఎంత వడ్డీ కట్టాలి, ఎంత కిస్తీ కట్టాలి ఏడాదికి, దీంతో రాష్ట్రం నాశనం అయిపోయింది, దానివలన రాష్ట్రం ఇంకేం చేయలేని పరిస్థితి ఉంది.
హ్మ్.
ఇవన్నీ కూడా ఉపన్యాసం నడుస్తే వింటాం మనం, చూస్తాం రాబోయేటువంటి రోజుల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫైనల్గా అది అధిగమించి చేస్తామనే కదా చెప్పింది.
అంతే కదా! హ్మ్.
అది ఎట్లా చేస్తారని చూడాలి.
కాపోతే సూపర్ 6 అనేది ఇమ్మీడియేట్‌గా అమలు చేయగలుగుతారా లేదా అనేది ప్రజల్లో ఒక సందేహం. అంటే ఈ లెక్కలను బట్టి చూస్తా ఉంటే
అంటే ప్రాక్టికల్గా jagan అయితే వచ్చినటువంటి 6 నెలలు అనుకోవచ్చేమో, 3 నెలల్లోనే అన్నీ స్టార్ట్ అయిపోయినాయి.
అంతే. స్టార్ట్ అయిపోయినాయి.
3 నెలల్లోనే అన్నీ స్టార్ట్ అయిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఎంత టైం తీసుకుంటారనేది ఏమైనా చెప్తారా? నాకు తెలిసి దశల వారీగా చేసుకెళ్తారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ మంత్లో అన్న క్యాంటీన్లు, ఆ తర్వాత బస్సు, ఇవి నెక్స్ట్ మంత్లోకి వచ్చేయచ్చు.
అవును. హ్మ్. అన్న క్యాంటీన్ కూడా సెప్టెంబర్ లోపు అన్నట్టున్నారు గదా! హ్మ్. హ్మ్.
బస్సు అన్న క్యాంటీన్ వచ్చే నెలకి చేసేయచ్చు.
హుహు. హ్మ్.
అవి రెండు చేసి ఆ తర్వాత అవి వెళ్తారా ఇవి ఇందులో?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు